YCPకి షాక్ ఇచ్చిన మంత్రి రోజా, షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పోలింగ్ వేళ బాంబు పేల్చిన ఆర్కే రోజా, నగరిలో తన ఓటమికి ప్లాన్. వివరాలు చూస్తే ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ అయితే నిన్నటి రోజు జోరుగా సాగుతోంది. ఇప్పటికే మధ్యాహ్నం 3 గంటలకు, అలాగే నిన్నటి రోజు వచ్చిన వార్త, పోలింగ్ సెంటర్ నుంచే మంత్రి రోజా అయితే కనుక బాంబు పేల్చారు. నిన్నటి రోజు ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో సార్వత్రిక ఎన్నికల వేళ పోలింగ్ జరుగుతున్న సమయంలో మధ్యాహ్నం 3 గంటలకల్లా పలు చోట్ల 60% పైగా ఓట్లు పోలయ్యాయి. దీంతో అధికార వైసీపీ నేతలు కూడా పోలింగ్ శాతాలపై సంతృప్తి వ్యక్తం చేశారు. కానీ నగరిలో హ్యాట్రిక్పై కన్నేసిన మంత్రి ఆర్కే రోజా మాత్రం వైసీపీ నేతలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్నికల వేళ సొంత పార్టీలో ప్రత్యర్థులపై రోజా మరోసారి విమర్శలు గుప్పించారు. నగరిలో తన ఓటమి కోసం వైసీపీలో కొందరు నేతలు పనిచేస్తున్నారని ఆర్కే రోజా బాంబు పేల్చారు. ఇన్నాళ్లు పార్టీలో తన ప్రత్యర్థులుగా ఉన్న వారంతా ఇప్పుడు ఎన్నికల వేళ తన ఓటమికి ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యంగా సీఎం జగన్ నుంచి నామినేటెడ్ పదవులు తీసుకున్న వైసీపీ నేత కేజే కుమార్ వంటి వారు తమ ఓటమికి ప్రయత్నిస్తున్నారని రోజా ఆరోపించారు. ఇంకా చెప్పాలంటే టీడీపీ నేతల కంటే వీరే తన ఓటమికి ఎక్కువగా కష్టపడుతున్నారన్నారు. వైసీపీలో తన ప్రత్యర్థుల వ్యవహారం దురదృష్టకరమని ఆర్కే రోజా వ్యాఖ్యానించారు. ఇప్పటికే నగరంలో రోజాకు ప్రత్యర్థులు పెరిగారని, ఎన్నికల్లో ఆమె గెలుపు కష్టమైన నివేదికలు వెలువడుతున్న నేపథ్యంలో స్వయంగా ఆమె తన ప్రత్యర్థులు ఏం చేస్తున్నారో చెప్పేయడం విశేషం. ఇప్పటికే జిల్లాలో ఆమె మంత్రి కావడం జీర్ణించుకోలేక కొందరు, పాత గొడవలతో మరికొందరు, మంత్రి అయ్యాక ఆమె వ్యవహార శైలి నచ్చక ఇంకొందరు దూరమయ్యారు. వీరే తన ఓటమికి ప్రయత్నిస్తున్నారని రోజా ఆరోపిస్తున్నారు. ఓవరాల్గా చూస్తే తన ఓటమి తప్పదని రోజా చెప్పకనే చెబుతున్నారని అయితే ప్రతిపక్షాలు అంటున్నాయి.